ఈ రోజున నవమి తిథి, శుద్ధనవమి. శుద్ధనవమి అంటే పౌర్ణమి ముందు వచ్చే నవమి. చైత్ర మాసం, శ్రీకరనామ సంవత్సరం, చైత్రమాసం శుద్ధ నవమి. ఈ వారాల్లో ఆదివారం పుట్టిన వాళ్ళకి కీర్తి ఎక్కువ వస్తుందని, మంగళవారం పుట్టిన వాళ్ళు ఆపరేషన్లు బాగా చేస్తారని, వ్యవహార జ్ఞానం ఎక్కువ ఉంటుందని, బుధవారం పుట్టిన వాళ్ళకి సౌమ్యంగా ఉంటారని, చేస్తే మంచి చేస్తారు కానీ ఎవరికి చెడ్డ చేయరని, ఒక్కో వారంలో పుట్టిన వాడికి ఒక విశేషం చెప్తారు. అన్నీ నాకు గుర్తులేదు. సాంస్క్రిట్లో ఆదివారాన్ని భానువారం అంటారు, బుధవారాన్ని సౌమ్యవారం అంటారు. రాముడు పుట్టిన వారం బుధవారం. రాముడు పుట్టిన వారం బుధవారం, శుద్ధనవమి వారం బుధవారం, చైత్రమాసం. తర్వాత కర్కాటక లగ్నం, సూర్యుడి మేషరాశిలో ఉండగా జన్మించాడు కౌశల్య గర్భంలో. ఈయన పుత్రకామేష్టి, దశరథ మహారాజు పుత్రకామేష్టి చేసింది ఎక్కడంటే అయోధ్యలో కాదు, కాశీలో దశ అశ్వమేధ ఘాట్ అని ఒక ఘాట్ ఉంది. దశ అశ్వమేధ ఘాట్ అంటారు దాన్ని. ఆ దశ అశ్వమేధ ఘాట్ దగ్గర శృంగేరి ఋష్యశృంగుడు, ఆ ఋష్యశృంగుడి పేరు మీదే శృంగేరి అనే పేరు వచ్చింది. ఈ పుత్రకామేష్టి యజ్ఞం గంగానది తీరంలో దశ అశ్వమేధ ఘాట్లో ఋష్యశృంగుడి చేత పుత్రకామేష్టి యజ్ఞం ఋష్యశృంగుడు దశరథుడి చేత ఋష్యశృంగుడు చేయించాడు. ఈ సనత్ కుమారుడనే పూర్వం ఒక ఋషులు బ్రహ్మ మానస పుత్రులాడు. సనత్ కుమారుడు సనత్సుజాతుడని వాళ్ళు బ్రహ్మ మానస పుత్రులు. వాళ్ళు ఓ స్త్రీ గర్భంలో జన్మించిన వాళ్ళు కాదు వాళ్ళు. ఒకసారి సనత్ కుమారుడు రాక్షసులు బాధ పడలేకపోతున్నా, మా పనులు ఏదో మా పనులు మేము చేసుకుందామంటే చేసుకునేవటం లేదు, భయపెట్టేస్తున్నారు. ఒక యజ్ఞం చేసుకునేవారు, సత్కర్మ చేసుకునేవారు అని మంచివాళ్ళు ఋషులు బాధపడ్డారు సనత్ కుమారుడి దగ్గర. మీరు కొంతకాలం ఓపిక పట్టాలి, రాక్షస బాధ మీకు కొంతకాలం ఉంటుంది. భవిష్యత్తులో మహావిష్ణువు రాముడిగా జన్మిస్తున్నాడు, రాముడిగా జన్మించి రాక్షస సంహారం చేస్తాడు, అప్పుడు వరకు కొన్ని బాధలు మీకు తప్పవని సనత్ కుమారుడు చెప్పాడు. మహావిష్ణువే రాముడిగా జన్మించబోతున్నాడని.